ప్రకాశం జిల్లాలో దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన పాత సింగరాయకొండ వరాహ శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 16వ తేదీ నుండి 26వ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయ ప్రధాన అర్చకులు వేద మంత్రాలతో ఆలయం చైర్మన్ పామర్తి మాధవరావు, ఈవో కృష్ణవేణి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాల అంకురార్పణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు సింగరాయకొండ చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ సిబ్బంది.
నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ. కుటిల దైత్య నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ, కుటిల దైత్య విమల నారసింహ, నారాయణ విమల నారసింహ, నగధర నరసింహ. నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు. ఈ రీతి త్రివిక్రమాకృతి ఏచితి నరసింహ, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు. పాతక నిరుహరణ కుటిల దైత్య దమన ఏచితి నరసింహ ప్రమాధి.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండలో వేంచేసిన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి. నా పేరు కృష్ణవేణి. 16వ తేదీ 6వ నెల 16 26 16 నుండి 26/6/23 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. మొదటిగా 16వ తేదీన అంకురార్పణ స్టార్ట్ అవుతుంది. 17వ తేదీ ఉదయం సోమవారం రోజు ధ్వజారోహణ, పొడిగుడ్డ అంటారండి. అది పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఆ రోజు ఆ ముద్ద తీసుకోవడము స్వామివారికి చాలా భక్తిభావంతో చేస్తూ ఉంటారు. ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. 23వ తేదీ ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకి స్వామివారి రథోత్సవం జరుగుతుందండి. 26వ తేదీ వరకు గుర్రపు వాహనం అని అన్ని రకాల వాహనాలు 26వ తేదీతో కంప్లీట్గా ఈ బ్రహ్మోత్సవాలు అనేది కంప్లీట్గా జరుగుతాయి. ఈ కార్యక్రమాలకి శానిటేషన్ కానీ, చుట్టూ క్లీన్ చేయించడం కానీ, అదేవిధంగా దేవస్థానానికి తెల్ల సున్న రంగులు వేయించడం కానీ అవన్నీ కంప్లీట్గా అయిపోయినాయండి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ అవన్నీ ఈ బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేస్తున్నాము. ధన్యవాదాలండి.